బ్యాక్. తమ దేశానికి వ్యతిరేకంగా విద్రోహం, గూఢచర్యానికి పాల్పడ్డారన్న ఆరోపణలపై భారత నౌకాదళ మాజీ అధికారి Kulbhushan Jadhav కు పాకిస్తాన్ సైనిక కోర్టు మరణశిక్ష విధించింది. ఆ దేశ సైన్యాధిపతి జనరల్ ఖమర్ జావేద్ బాజ్వా ఈ శిక్షను ఖరారు చేశారు. జాదవ్ ను పాకిస్తాన్ భద్రతా దళాలు తమ దేశంలోని బలూచిస్తాన్ రాష్ట్రంలో గతేడాది మార్చి మూడున అరెస్ట్ చేశాయి. ఇరాన్ నుంచి అక్రమంగా బలూచిస్తాన్లోకి ప్రవేశించారని ఆరోపిస్తూ పాక్ ఆర్మీ కస్టడీలోకి తీసుకుంది. Kulbhushan Jadhav భారత నౌకాదళంలో కమాండర్ స్థాయి అధికారి. బలూచిస్తాన్, కరాచీల్లో శాంతి భద్రతలను పునఃస్థాపించడానికి సంబంధిత ప్రభుత్వ విభాగాలు చేస్తున్న ప్రయత్నాలను వమ్ము చేయడం, పాకిస్తాన్ను అస్థిరపరిచి దేశం మీద యుద్ధం చేయడం లక్ష్యంగా గూఢచర్యం, విద్రోహ కార్యకలాపాలకు పాల్పడ్డాడని ఆరోపించింది పాక్. ఈ బాధ్యతలను ఆయనకు భారత గూఢచర్య సంస్థ రీసెర్చ్ అండ్ ఎనాలిసిస్ వింగ్ అప్పగించిందని ఆరోపిస్తోంది. ఈ విషయాలన్నింటినీ మ్యాజిస్ట్రేట్ కోర్టు ఎదుట జాదవ్ అంగీకరించినట్లుగా పాక్ మీడియా తెలిపింది. మరోవైపు జాదవ్ కు పాక్ మరణశిక్ష విధించడాన్ని భారత్ తీవ్రంగా పరిగణిస్తోంది. ఢిల్లీలోని ఆ దేశ రాయబారి అబ్దుల్ బాసిత్ ను పిలిపించి విదేశాంగ కార్యదర్శి జైశంకర్ దౌత్యపరమైన నిరసన తెలియజేశారు. సాక్ష్యాధారాలు లేకుండా బూటకపు విచారణ జరిపి శిక్ష విధించడాన్ని భారత విదేశాంగ శాఖ ఖండించింది. గతేడాది ఇరాన్లో అపహరణకు గురైన జాదవ్ పాకిస్తాన్లో ఎలా ప్రత్యక్షమయ్యారన్న దానిపై పాకిస్తాన్ వద్ద వివరణే లేదన్నారు. గతంలో జాదవ్ నేవల్ అధికారిగా పనిచేసినట్టు చెప్పిన భారత్ అతను వ్యాపారవేత్త అని తెలిపింది. జాదవ్పై విచారణ జరుపుతున్న విషయాన్ని కూడా భారత్కు తెలియజేయలేదని, కనీస న్యాయ చట్ట ప్రమాణాలను పాటించలేదని తెలిపింది. ఈ శిక్షను అమలు పరిస్తే భారత ప్రజలు, ప్రభుత్వం దీన్ని హత్యగా భావిస్తామన్నారు.